నమస్కారం. ఈరోజు మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రైవేట్ కాలేజీలు ఇవ్వాలి అని అనేటటువంటి గవర్నమెంట్ కాలేజీలు ఏవైతే తీసుకొని వచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు, వాటిల్ని ప్రైవేటు పరం చేయాలి అనే కూటమి నేతల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పార్టీ తరఫున ప్రజల అభిప్రాయాన్ని తీసుకోవాలనే ఆలోచనతో రూరల్ నియోజకవర్గంలోని రూరల్ మండలంలోని కాకుపల్లి గ్రామ పంచాయతీలో ఈరోజు ప్రజల్ని కలవటం జరిగింది. మరి ప్రైవేటు కాలేజీలు మేలా, ప్రభుత్వ కాలేజీలు మేలా అనేటటువంటి వాళ్ళ అభిప్రాయం తీసుకొని ఆ అభిప్రాయ సంతకాలు సేకరించినటువంటి అభిప్రాయ పత్రాలన్నింటినీ కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 60,000 సంతకాలతో కూడినటువంటి అభిప్రాయ పత్రాలను జిల్లా అధ్యక్షుని ద్వారా ఈ నెలాఖరులోపు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి అందించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి ప్రజల అభిప్రాయం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి మీరు దీనిని ఆలోచించాలి అని ఆయనకి విజ్ఞప్తి చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగానే మేమందరం కూడా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరితో కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పమని మేము కోరటం జరిగింది. తప్పనిసరిగా మా నాయకులు ఈ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల అభిప్రాయాన్ని సేకరించి రేపు జిల్లా అధ్యక్షుల చేతికి ఒక 2-3 రోజుల్లోనే మేమందరం కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నానండి.